గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం తెలుసుకుందాం శ్రీకాకుళంలో గుజరాతీపేటలో వే వేంచేసి ఉన్న శ్రీ జగన్నాథ స్వామి ఆలయంలో జరుగు రథోత్సవాల గురించి. అలాగే ఈ రథోత్సవాలు గత వంద సంవత్సరాలు దాటి జరుగుతున్నట్టు ఇక్కడ ఆలయ అర్చకులు తెలిపారు. వాళ్ళు వంశపారంపర్యంగా ఈ రథయాత్రను జరుపుతూ ఉన్నారు. పూర్వకాలంలో గుజరాతీయులు ఇక్కడికి వచ్చి ఈ జగన్నాథ స్వామి ఆలయాన్ని నిర్మించారని చెప్పి ప్రతీతి. ఈ ఆలయంలో ప్రతి ఏటా ఆషాఢ శుద్ధ ద్వితీయ నుంచి అలాగే ఏకాదశి వరకు కూడా ఈ ఉత్సవాలు, రథయాత్ర ఉత్సవాలు జరుగుతాయి. స్వామివారికి ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి అదేవిధంగా స్వామివారి రథం మీద అనేకులందరూ కూడా స్వామివారి రథాన్ని లాగుతూ ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి ఆ కోవిల దగ్గర ఉంచి అందులోని స్వామివారికి ఈ తొమ్మిది రోజులు కూడా అనేకమైన అవతారాలు వేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటి అంటే ఈ ఆలయంలో రామ లక్ష్మణుల సీత సహిత హనుమంతు సహిత ఆలయము, అదేవిధంగా ఆ ఆలయానికి ఎదురుగుండా ఆంజనేయ స్వామి కార్యసిద్ధి ఆంజనేయ స్వామి ఆలయం ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఆలయంలో చాలామంది పురప్రజలందరూ కూడా పాల్గొని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఈ ఆలయం మనకి పద్దెనిమిది వందల యాభై ఐదులో స్థాపించారని చెప్పి చెప్పబడుతూ ఉంది. అలాగే అప్పటి నుంచి కూడా ఆ ఆలయ అర్చకులు ఒక వంశపారంపర్యంగా చేస్తూ ఇప్పటికీ కూడా అదే విధంగా ఆ పూరిలో ఏ విధంగా జరుగుతాయో అదేవిధంగా అన్ని రకాల అర్చనలు, అలాగే ఈ రథయాత్ర కూడా శోభాయమానంగా జరుగుతూ జరిపిస్తూ ఆ భక్తుల యొక్క కోరికలు తీర్చే అత్యంత ముఖ్యమైన యాత్రలో మనకి రథయాత్ర ఒకటిగా విరాజిల్లుతూ ఉంది. ఈ ఆలయం శ్రీకాకుళంకే ఒక ప్రత్యేకమైన ఆలయంగా గుర్తింపు పొంది ఉంది. పురాతనమైన ఆలయంగా, అదేవిధంగా పురాతనమైన ఆ ఆలయం యొక్క ఆ మూర్తులు కూడా అప్పటి నుంచి ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా కాపాడుతూ ఆ పురోహితులు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆలయ అభివృద్ధికి చేతనైన సాయం చేస్తూ అలాగే ఈ ఆలయాన్ని చాలా అభివృద్ధి చెందిస్తూ ఉన్నారు ఈ ఆలయం యొక్క పాలకులు. అలాగే స్వామివారికి ఈ తొమ్మిది రోజులు కూడా వెంకటేశ్వర స్వామి, రాధాకృష్ణుడు, విష్ణుమూర్తి, అదేవిధంగా ఏకాదశి నాడు సో శేషపార్వతి మీద స్వామివారు ఉన్నట్టు అనేకమైన అవతారాలు స్వామివారి యొక్క కల్కి అవతారంతో పాటు అన్ని అవతారాలు వేసి స్వామివారిని ఊరేగింపు తిరువీధి ఉత్సవంలో తిరుగు ప్రయాణం కూడా చేస్తారు. ఈ రథయాత్ర చూడడం వల్ల పూరిలో స్వామివారి దర్శనం చేసుకున్నంత భాగ్యం కలుగుతుందని చెప్పి ఇక్కడ ఉన్నవారందరూ కూడా నమ్మకం. అందుకనే ఈ యాత్రని మహావైభవంగా చేస్తూ ఉంటారు. జై జగన్నాథ్.
ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవుతూ ఉండండి. గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిదీ నోటిఫికేషన్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. జై శ్రీరామ్, జై జగన్నాథ్. అదేవిధంగా ఈరోజు మనం పూరి రథయాత్ర గురించి, puri jagannath దేవాలయం గురించి కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాం. puri jagannath దేవాలయం భారతదేశంలోని ఒడిశా రాష్ట్రంలో బంగాళాఖాతం తీరాన ఉన్న పూరీ పట్టణంలో గల ప్రాచీనమైన ముఖ్యమైన హిందూ దేవాలయం. కృష్ణ భక్తులకు లేదా విష్ణు భక్తులకు ఈ దేవాలయం ఎంతో ప్రియమైనది. ఆలయ విగ్రహాలు చెక్కతో తయారు చేసి ఉండటం ఇక్కడ ప్రత్యేకమైనది. ఆలయంలో కృష్ణుడు, సుభద్ర, బలరామ సమేతంగా దర్శనమిస్తాడు. జగన్నాథుడు విశ్వానికి ప్రభు పేరుతో ఆలయ ఆలయంలో దైవం ఉంటుంది. సంస్కృత భాషలో జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభు అని అర్థం. హిందూ ఆచారాల ప్రకారం భక్తులకు, ముఖ్యంగా విష్ణువు కృష్ణుల్ని ఆరాధించే వాళ్ళకు ఈ గుడి ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ప్రతి హిందువు తన జీవితకాలంలో తప్పక దర్శించవలసిన చార్ధామ్ పుణ్యక్షేత్రాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ దేవాలయం ప్రతి ఏటా నిర్వహించే రథయాత్ర లేక రథోత్సవానికి ప్రసిద్ధి చెందింది. ఇందులో మూడు ప్రధాన విగ్రహాలు ఎంతగానో గొప్పగా అందంగా అలంకరించి రథాలపై ఊరేగిస్తారు. మధ్యకాలం నుంచి ఈ ఉత్సవం అధిక అధిక హిందూ మా హిందూ మతంలో ముఖ్యమై ముడిపడి ఉంది. వైష్ణవ సంప్రదాయాలకు ఈ ఆలయం ఎంతో దగ్గర సంబంధం ఉన్నది. రామానంద స్వామివారు ఈ గుడి గుడికి ఎంతో ప్ర పవిత్రమైనది. గౌడియా వైష్ణవ మతస్థులకు ఈ కూడా ఈ ఆలయం ప్రముఖమైనది. ఈ మత వ్యవస్థ మత మత వ్యవస్థాపకుడైన చై చైతన్య మహాప్రభు ఆలయంలోని జగన్నాథ విగ్రహానికి ఆకర్షించబడి చాన్నాళ్ళు పూరి పూరిలోనే నివాసం ఉండిపోయారు. అదేవిధంగా దేవాలయ దేవాలయం యొక్క మూలాల గురించి తెలుసుకుంటే ఈ మధ్యనే కనుగొన్న గంగ రాజవంశానికి చెందిన రాగి శాసనాల ప్రకారం ప్రస్తుతం ఉన్న జగన్నాథ ఆలయ నిర్మాణానికి కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడగంగాదేవ ప్రా ప్రారంభించాడు. ఈ ఆలయంలోని జగన్మోహన విమాన భాగాలు అతని హయాము హయాములోనే వెయ్యి డెబ్బై ఎనిమిది వెయ్యి డెబ్బై ఎనిమిది నుంచి పదకొండు వందల నలభై ఎనిమిదిలోనే నిర్మింపబడ్డాయి. కానీ శాసనాల ప్రకారం పదకొండు వందల డెబ్బై నాలుగులో ఒడిస్సా పాలకుడైన అనంగ భీమదేవ దీన్ని పునర్నిర్మించి ఈ ఆలయాన్ని ఆలయానికి ప్రస్తుతం ఉన్న రూపం ఇచ్చాడు. పదిహేను వందల యాభై ఎనిమిదిలో ఒడిస్సాపై ఆఫ్ఘన్ సేనాధిపతి కాలాపడ్ దాడి చేయకముందు వరకు ఈ ఆలయంలో జగన్నాథుని కొలువుండటం కొనసాగింది. తరువాత కాలంలో రామచంద్రదేవ కుర్జా అనే రామరాజ్యాన్ని ఒడిస్సాలో ఏర్పరిచినప్పుడు ఈ ఆలయానికి పవిత్ర పవిత్రం చేసి విగ్రహానికి పునఃప్రతిష్ఠించాడు.
ఇక రథయాత్ర మొదలయ్యే ముందు ఈ విగ్రహాలన్నింటినీ కూడా సింహద్వారం నుంచి బయటకు తీసుకుని వెళ్తారు. రథయాత్రలో జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర విగ్రహాలను ప్రధాన ద్వారం గుండా తీసుకెళ్లి వాటిని గుడిచా మందిరం నుంచి తీసుకువచ్చేటప్పుడు తనను నిర్లక్ష్యం చేసి తమతో పాటు యాత్రకు తీసుకువెళ్ళేందుకు అలిగిన మహాలక్ష్మిని జాతర రూపంలో శాంతపరుస్తారు. అప్పుడే విగ్రహ రూపంలో ఉన్న ఊళ్ళో ఈ ద్వార తలుపులపై ఉన్న మహాలక్ష్మి అమ్మవారు వారిని లోపలికి రావడానికి అనుమతిస్తుంది. ప్రధాన ద్వారం నందు అద్భుతమైన పదహారు ముఖ ఏకశిలా స్తంభంపై అరుణ అరుణ స్తంభం కూడా ఉంది. దీనిని పైభాగంలో సూర్య భగవానుడు రథసారథైన అరుణుడు విగ్రహం ఉంటుంది. ఆలయంలోకి తూర్పు ద్వారం నుండి ప్రవేశించగానే పతిత పావనగా పిలిచే జగన్నాథుని శిల్పం ప్రవేశంలో కుడివైపున చెక్కి మనకు కనబడుతూ ఉండేది. పతిత పావన అంటే అణగారిన దిగజారిన వారి బాంధవుడు అని అర్థం. అర్థం కనుక ముందు మనం ఆ విగ్రహాన్ని దర్శనం చేసుకొని ఆ తర్వాత లోపల ఉన్న లోపల ఉన్న విగ్రహాన్ని స్వామివారిని దర్శించుకోవాలి. జై విజయ అనే ఇద్దరు ద్వారపాలకులు ద్వారానికి రెండు వైపులా నుంచొని ఉంటారు. వారిని దాటుకొని మనం ముందుకు వెళ్తే మనకు జగన్నాథుడు, బలభద్ర బలభద్రుడు అలాగే సుభద్రాదేవి విగ్రహాలు ఆలయ ప్రధానంలో కనబడుతూ ఉంటాయి. జై హింద్. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఇలాంటి విషయాలు అందరికీ కూడా తెలియాలి. జై జగన్నాథ్, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.